నమస్తే, welcome to V3 News, లక్ష్యం సమాజితం. ఈనాటి ప్రత్యేక కార్యక్రమం మీ గురించే. ఎంతోమంది పిల్లలు సంతానం లేకుండా ఎంతోమంది బాధపడుతుంటారు. ఈ నేపథ్యంలో ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా వారికి ఇంకా కనకరించకపోవడం, పిల్లల పుట్టకపోవడం కూడా జరుగుతుంది. సాధారణంగా ప్రస్తుత సమాజంలో మనం ఎదురు చూస్తున్న, మనకు ఎదురవుతున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. అసలు సంతానం లేని వారికి ఒకరిద్దరు ఆడపిల్లలు ఉన్నప్పటికీ ఒక బాబు కోసం కానీ, అసలే సంతానం లేని వారికి ఒక పాప కానీ బాబు కానీ కావాలనుకునే వారికి పుత్రకామేష్టి యాగం ద్వారా సాధ్యమవుతుందని అంటున్నారు ఆచార్య సత్యవీర్ స్వామీజీ గారు. సువిజ్ఞాన ఆశ్రమం నర్సాపూర్ వ్యవస్థాపకులు ఉన్నారు. మెదక్ నుండి వచ్చారు ప్రస్తుతం మనతో మాట్లాడడానికి. స్వామీజీ నమస్కారం.
నమస్తే.
స్వామి చెప్పండి, ముఖ్యంగా పుత్రకామేష్టి యాగం అంటే ఏంటిది, దానివల్ల ఏ విధంగా పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది?
ఇది మనము చరిత్రలో రామాయణ కాలంలో దశరథుడికి సంతానం కలగనప్పుడు పెళ్ళిళ్ళు మనకు తెలుసు, 3 పెళ్ళిళ్ళు జరిగినా సంతానం జరగకపోయేసరికి వశిష్ఠ మహర్షి అతనికి ఒక పరామర్శ అడ్వైజ్ ఇచ్చారు. సంతానం కలగడానికి అవసరమైన వనమూలికలపైన ఆ ప్రాసెస్ సిస్టమ్ మీద కమాండ్ ఉన్నటువంటి ఋష్యశృంగ మహర్షి ఉన్నారు. అతన్ని పిలిపించుకొని అతని ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగం చేసుకుంటే మీకు సంతానం కలుగుతుంది, ఇలా మీరు ఇంకా వేరే ఏం చేసినా లాభం లేదని చెప్తే అప్పుడు ఋష్యశృంగ మహర్షిని పిలుచుకొని అతను పుత్రకామేష్టి యాగం చేసినట్లు, తద్వారా ఆయన చెప్పినటువంటి మూలికలు అవి వాడడం ద్వారా రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు సంతానం కలిగినట్టు మనం చరిత్రలో చదువుతూ ఉన్నాం. అప్పుడు జరిగిన తర్వాత కనుమరుగైపోయి మళ్ళీ తర్వాత ఎవరు కూడా చేసుకున్నట్టు మనకు చరిత్రలో లేదు. మళ్ళీ మేము ఏం చేసామంటే ఈ మన ప్రస్తుత యుగంలో 15 సంవత్సరాల క్రితము దాని మీద మా ఆయుర్వేద వైద్యుల యొక్క అనేక దశాబ్దాల పరిశోధన నిర్వహించి ఆ మూలికలు ఏ మూలికలు ఉన్నాయి, ఏ రకంగా వాడటం జరుగుతుంది, ఇన్ఫర్టిలిటీకి ఏ మూలికలు వాడాలి, బాబు కావాలంటే ఏ మూలికలు వాడాలి, పాప కావాలంటే ఏ మూలికలు వాడాలి, ఈ పురుషుల్లో ఉన్నటువంటి ఇది స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడము, మోటిలిటీ తక్కువ ఉండడము, ఇవన్నీ సమస్యలు వేరికోసిలు ఉంటే వాటికి మనం ఏం చేయాలి, లేడీస్లో డిఫరెంట్ సమస్యలు ఉంటాయి, థైరాయిడ్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, మంత్లీ సైకిల్ ప్రాబ్లం, ఇవన్నీ ఉంటాయి డిఫరెంట్. వాటికి ఏ ఏ రకంగా ఏ మూలికలను ఎట్లా వాడితే ఆ రుగ్మతలు దూరం అవ్వాలి. ఇక కొందరి సమస్య ఏంటంటే అన్నీ బాగానే ఉన్నాయండి రిపోర్ట్స్, కానీ సంతానం అవ్వట్లేదు. దానిలో ఈ మధ్యనైతే మనం పేర్లు చెప్పడం బాగుండదు, కానీ అనేక మంది డాక్టర్సే 6 ఏళ్ళు 7 ఏళ్ళు వాళ్ళ మోడర్న్ సిస్టంలో నానా తంటాలు పడి భార్య డాక్టరే భర్త డాక్టరే అయినా అన్నీ నార్మలే ఉన్నాయి, సంతానం అవ్వట్లేదు. ఇది ఇంకొక సమస్య. అయితే వాళ్ళకేమిటి, వాళ్ళకు డిఫరెంట్ సమస్యలు, మెంటల్ స్ట్రెస్ కావచ్చు, ఇంకే అదర్ కనిపించని. మనిషి అనేది కేవలం శరీరమే అనుకుంటే ప్రాబ్లం సాల్వ్ కాదు.
మనిషి అనేది మనస్సు, ఆత్మ, శరీరం. ఇది ఆయుర్వేదంలో చెప్పారు. సత్వమాత్మ శరీరం చ త్రయమేత త్రిదండవత్. మూడు కాళ్ళ పీట అంటాం కదా, మనస్సు, ఆత్మ, శరీరం, ఈ మూడింటి కాంబినేషనే మనిషి.
అవును
ఆత్మ పోగానే కాలబెట్టేస్తాం మనం.
అవును.
కాబట్టి మనస్సుకు సొల్యూషన్ చేయాలి, సమాధానం చేయాలి, ఇటు శరీరానికి చేయాలి. రెండింటికి చేసినప్పుడే మనకు ఈ సంతానం అనేది సక్సెస్ అవుతుంది. అందుకే చాలామంది అంటారు, మీరు హోమం అని పెట్టారు కదా, మూలికలు ఎందుకు? కొందరు మూలికలు ఇచ్చేస్తే సరిపోద్ది కదా, హోమం ఎందుకు? మరి మనిషి అంటే మనసేనా శరీరమేనా? రెండు. కాబట్టి ఇటు మనస్సుకు సమాధానం చేయాలి, మనస్సుకు మంత్రం. స్థూలంగా నేను వాడుక భాషలో చెప్పేది మనస్సుకు మంత్రం, శరీరానికి ఔషధం, మూలికలు. సో రెండు వెరసి సక్సెస్.
ప్రపంచవ్యాప్తంగానే దేశాలు కూడా కొత్త కొత్త మందులు కనిపెడుతున్నారు. ఈవెన్ అసలు నయంగాని జబ్బులు కూడా ఇప్పుడు మెడిసిన్ కనిపెడుతున్నారు. ఈ నేపథ్యంలో టెక్నాలజీ పరంగా సాధ్యం కానిది ఈ మూలికల ద్వారా సాధ్యమయ్యేనా?
ఒకసారి ఇట్లాగే ఒక పెద్ద జర్నలిస్ట్ నన్ను అడిగాడు, పేపర్ ఆ ఛానల్ కానీ పేపర్ విషయం చెప్పను, నేను పేరు చెప్పను. ఇలాగే ఏంటండి ఏ చేసినా కూడా మళ్ళీ వచ్చేసి ఇక్కడే మీ ఆయుర్వేదం ఏం చేస్తుంది, మూలికలు ఏం చేస్తాయి బాగా అన్నాడు. ఆయన కొంచెము కమ్యూనిస్టు నేపథ్యం ఉండింది. అయితే నేను అన్నాను, మూలికలు అనేవి ఇవాళ పనికి రావంటున్నావు కదా, ఓ పని చేద్దాం. ఓ పాము కరిస్తే ఇప్పుడు మనకు మూలికల యొక్క ఏ మందు అయినా దేనిదైనా ఎంత ఫాస్ట్ పని చేస్తుంది అనేది ఎక్కడ తేటతెల్లం అవుతుంది? విషం, పాయిజన్ చికిత్స, అంతకంటే ఫాస్ట్ ఇంకోటి ఉండదు.
పాయిజన్
అయితే తేలు కరిస్తే దానికి సొల్యూషన్ మీరు ఎంత మోడర్న్ ఏదైతే ఉంది కదా దాని ద్వారా మీరు సొల్యూషన్ చేయండి, నేను మూలిక తెచ్చి చేస్తాను. ఎవడు ఎక్కువ తొందరగా దాని ప్రాబ్లం నుంచి, విషం యొక్క బాధ నుంచి బయటపడతాడో తెలుసు. పాము అంటే ఇంకా ప్రాణమే కదా, అక్కడ తేట తెల్లం అయిపోద్ది.
ప్రాణ
డ్రగ్స్లో ఎంత పవర్ ఉంది, మూలికలు ఎంత పవర్ ఉంది అని అనగానే ఆయన అన్నాడు, లేదండి చాలా మట్టుకు పాములు విషం లేనివే ఉంటాయి. ఎస్, అయితే ఓ పని చేద్దాం, విషం ఉన్న వాటిని సెలెక్ట్ చేసి నువ్వు మా వాళ్ళకు కరిపించు, మా వాళ్ళు తెచ్చింది మీ వాళ్లకు, మీ సో కాల్డ్ ఏదైతే ఉంది కదా ఫాస్టెస్ట్ చేసే డ్రగ్స్, మందులు, ఇంజెక్షన్ ఉన్నాయి, వాటితో నువ్వు ట్రీట్మెంట్ చెయ్యి, ఇక్కడ మనం చేద్దాము, మొత్తం కెమెరా ముందే కదా అన్నీ తేటతెల్లం అయిపోతాయి కదా అన్నాడు.
ఇన్స్టెంట్ డ్రగ్స్.
ఇక తర్వాత నోరు మూసుకున్నాడు, అబ్బా వీటితోని ప్రాబ్లం రా. ఇవన్నీ మేము ఫేస్ చేసాము. నా 22 ఏళ్ళ ఏజ్ నుంచే నేను వెస్టర్న్ కంట్రీస్లో, యూరోప్లో, అమెరికాలో అంతా ఉండి ఏదైతే క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు కదా అవన్నీ ఫేస్ చేసి వడబోసి వచ్చినాను నేను ఇక్కడ.
అంటే మీరు ఇప్పుడు రెండింటి వల్ల వేరియేషన్ చూస్తారు. అంటే టెక్నాలజీ పరంగా వచ్చిన మెడిసిన్, ఇంగ్లీష్ మెడిసిన్ పనికి రాదు అంటున్నారా?
అనలేదు నేను. అవే ఫాస్ట్, ఇవి పనికిరావు అన్నప్పుడు నేను చెప్పాను, అవి ఎంత ఫాస్ట్ ఉంటాయో అంతే ఫాస్ట్, అంతకంటే ఫాస్ట్ చేసే మూలికలు కూడా ఉన్నాయని నేను అంటున్నాను. అవి మాత్రమే విజ్ఞాన సమ్మతము, ఇవి పనికిరావు అని మంది అంటున్నారు కొందరు, అందరుగా.
మారుతున్న కాలాన్ని
నేనేమంటున్నాను, అవి ఎంత మీరు వైజ్ఞానికం అంటున్నారో అంతే ధీటుగా, అంతే శక్తివంతంగా, కొన్ని సందర్భాల్లో అంతకంటే కూడా శక్తివంతంగా ఇవి పనిచేస్తాయని నేను అంటున్నాను.
కేవలం మూలికలు ద్వారా పుత్రులు కానీ పుత్రిక, కేవలం పుత్రులు మాత్రమే పుట్టే అవకాశం ఉంటుందా, పుత్రికలు కూడానా?
నేను అసలు ఎన్నిసార్లు ఒకసారి TV9లోనే జరిగినప్పుడు ఈ పేర్లు ఏం చెప్పాలి, సోకాల్డ్ సైన్స్కు పెద్ద మేము మీద అనుకున్న వాళ్ళు వచ్చినప్పుడు నేను మీకు ఆల్రెడీ యూట్యూబ్లో ఉండుంటే నేను స్టాంప్ తీసి పెట్టాను, ఇక్కడ రాసేసి నేను ఛాలెంజ్గా రిజల్ట్ ఇస్తాను. ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు ఎంతోమంది, వందలు, ఇప్పుడు 100కు పైగా సార్లు చేశాం మేము.
ఓకే.
ఛాలెంజ్గా బాబు కావాలంటే బాబు, పాప కావాలంటే పాప, సంతానం కావాలంటే సంతానం. ఇప్పుడు కొత్త కాదు కదా, 15 ఏళ్ళ మా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఎంతమంది డాక్టర్లు పాల్గొన్నారు, ఎంతమంది సామాన్యులు పాల్గొన్నారు. వాళ్ళు కూడా నేరుగా కాదు సుమా, హాస్పిటల్లన్నీ తిరిగి తిరిగి విసిగిపోయినాక వచ్చిన వాళ్ళు నేరుగా వస్తే అక్కడికంటే అనేక రేట్లు ఎక్కువ రిజల్ట్ ఇస్తాం. సేమ్ ఏజ్ సేమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు 100 మంది అక్కడ 100 మంది ఇక్కడ ఉంటే దానికంటే 4 రెట్లు ఎక్కువ బెస్ట్ రిజల్ట్. ఇక్కడ మేము ఎవరి మీద చూపించాము, అన్నీ తిరిగి విసిగిపోయి దేవుడా ఎక్కడ లేదురా మార్గం. డాక్టర్సు తమ సిస్టంలో ఇంత మొత్తం ప్రయత్నం చేసినా కనుక విధి లేకొస్తాడు మనిషి. ఆ పరిస్థితుల్లో కూడా రిజల్ట్ ఇచ్చాం మేము.
ఎన్నేళ్ళ సంది ఈ యాగాలు చేస్తున్నారు మీరు?
విగత 15 సంవత్సరాలుగా చేస్తున్నాము. 100కు పైగా సార్లు చేశాము.
100 సార్లు.
అందరి మీద, అంటే పెద్ద వయసు వాళ్ళు, చిన్న వయసు వాళ్ళు, బాబు కావాలన్న వాళ్ళు, పాప, బాబు పాప అన్న వాళ్ళు అయితే అసలు మీరు లైన్ పెట్టేసేస్తే మీకు ఇంటర్వ్యూలకు సరిపోదు, అంతమంది ఉన్నారు,
దాదాపు ఎంతమందికి ఈ యాగం చేసిన తర్వాత పిల్లలు పుట్టారు? ఎవరన్నా పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరన్నా మీకు వచ్చి?
చాలామంది ఉన్నారు. మీరు కావాలంటే ఒకసారి ప్రోగ్రామ్ అరేంజ్ చేయండి, వాళ్ళే ఇంటర్వ్యూలు తీసుకోండి, లెక్కలేనంతమంది.
అంటే మీరు ఇంత టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు కదా, హాస్పిటల్ పోయి వేలకు వేలకు లక్షలు లక్షలు పెట్టి ఈ యొక్క సంతానం కోసం, సంతానోత్పత్తి కోసం కూడా ఎంతో ఘనంగా మెడిసిన్ కోసం వాడుతున్నారు.
అదే చెప్తున్నాను కదా,
ఆ మెడిసిన్ వాడడం వల్ల కూడా చాలామంది ఆరోగ్యరీత్యా దెబ్బతిన్న పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి.
వాళ్ళే చెప్తున్నారు ఎప్పటి నుంచి అయితే ఈ డ్రగ్స్ వాడుతున్నామో స్థూలకాయం వచ్చేసింది, ఈ ప్రాబ్లము ఆ ప్రాబ్లం మొత్తుకుంటున్నారు, లక్షలు ఖర్చు పెట్టి. ఒక ఇద్దరు డాక్టర్స్ చెప్తాను, పేర్లు చెప్పను నేను, పటాన్ చెరువు నుంచి వచ్చారు పాపము. ఆమె గైనకాలజిస్టు, అతనేమో ENT specialist. 5 సార్లు IVF చేసుకొని ఫెయిల్ అయిపోయి విసిగిపోయి వచ్చేసారు. ఏం చేయాలి, అనన్యగతికు.
సో ఈ ప్రాబ్లమ్స్ అక్కడ ఫేస్ చేసి వచ్చిన వాళ్ళకు కూడా మనం మంచి రిజల్ట్స్ ఇస్తున్నాం.
మరి ఈ కార్పొరేట్ సెక్టర్ని మీరు దెబ్బతీస్తున్నట్టుగా ఈ వనమూలికల ద్వారా పిల్లలు పుడతారంటే ఇన్ని హాస్పిటల్ ఎందుకు?
అర్థమైందా? ఇక దాన్ని నేనేం చెప్పలేను, ఎందుకంటే మా వంతు ఏంటంటే మానవ సమాజానికి మన దగ్గర ఏమిటంటే ప్రత్యేకంగా భారతీయ పరంపరలు, వెస్ట్రన్ కంట్రీస్ అంటే అయితే అయింది లేకపోతే లేదని, కానీ భారతీయ పరంపరలు ఏంటంటే సంతానం కలగకపోతే ఇక వాడి లైఫ్ వేస్ట్ అనే ఫీలింగ్లో ఉంటారు పాపం. అయితే అదొక మంచి ఉదాత్తమైన భావంతోనే, ఎందుకు ఆ భావం ఉంది అంటే మన తల్లిదండ్రులు మనల్ని కానీ పెద్దగా చేసినప్పుడు మనం కూడా ఇంకొకరిని కానీ పెద్దగా చేసి బాగు చేస్తే ఏంటంటే ఆ రుణం ఉంటుంది కదా, పితృ రుణం, అది తీరుతుంది అని ఒక ఉదాత్తమైన భావంతో మన పరంపర ఉంది.
పితృ.
ఇది నార్మల్గా అపుత్రస్య గతిర్నాస్తి అవి ఇవన్నీ అనుకోవడం, దాన్ని మనం ఆ వర్షన్లు అనము. సంతానం కలిగినా కలగకున్నా అందరికీ మంచి పనులు చేస్తే రిజల్ట్ ఉంటుంది. కానీ నేను అనేది ఏంటంటే మనకు నేను ఇచ్చే అష్యూరిటీ ఏంటంటే అక్కడ ఎంత టైం వెచ్చిస్తారో అంత అందులో చాలా తక్కువ టైంలో, అక్కడ 4 సంవత్సరాలు పోతే 6 సంవత్సరాలు వేస్ట్ అయినాయి కదా, ఇక్కడ 6 నెలలు పట్టదు. అది ఛాలెంజ్గా రాసిస్తాను.
ఓకే.
నంబర్ 2, అక్కడ ఎంత డబ్బు ఖర్చు అయిందో అందులో 10వ వంతు అక్కడ ఇప్పుడు నేను డాక్టర్లు అని చెప్పాను, ఆ రోజులలోనే మినిమం 10 లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చారు వాళ్ళు.
ఇక స్వామి మీరు ఇలాంటి వాటి చేస్తున్నారు.
రెండవది అంతకంటే తక్కువ ఖర్చు, తక్కువ టైం, తక్కువ ఖర్చు. మూడవది అక్కడ ఎన్ని సైడ్ ఎఫెక్ట్లు మనకు వస్తున్నాయో అందులో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా సేఫ్గా రిజల్ట్ ఉంటుంది. ఈ 3 అష్యూరిటీస్ నేను ఇస్తాను.
ఓకే, 100% పిల్లలు పుట్ట
100% అని నేను అనను, ఎందుకంటే ప్రపంచంలో ఏ సిస్టమ్ కూడా 100% అని చెప్పే దమ్ము ఎవ్వడికీ లేదు. సో కాల్డ్ కార్పొరేట్ సెక్షన్ ఏ డిజీజ్కైనా 100% అని ఒక మనిషిని అనమనండి, అనరు.
మీ యాగం ద్వారా ఎంతమందికి ఇస్తుంది?
కాబట్టి what is not possible in nature అది నేను అనకూడదు. 100% అని నేను అనను. పోతే నేను 3 చెప్పాను కదా, అక్కడికంటే తక్కువ టైం, అక్కడికంటే తక్కువ డబ్బు ఖర్చు, అక్కడ ఉన్న సైడ్ ఎఫెక్ట్లు ఏమీ లేకుండా ఇస్తాము, అక్కడికంటే అనేక రేట్లు ఇస్తాం. కానీ 100% అని ఎవ్వడు భూమి మీద అనట్లేదు. అది నన్ను అనడం అన్యాయం కదా.
ఎందుకంటే సైన్స్ కాదని మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ నమ్మకాన్ని మీరు ఇవ్వాలి కదా.
అదే చెప్తున్నాను కదా నేను. అక్కడ ఒక సేమ్ ఏజ్ వాళ్ళ గ్రూపు 100 మంది పోతే మోడర్న్ సిస్టమ్ ఏమని చెప్తుంది? ఒకసారి ఎన్టీవీలో డిబేట్ అయినప్పుడు మోడర్న్ డాక్టర్ చెప్పిన మాటనే ఇది, నేను కాదు. అప్పుడు హెడ్డింగ్ ఏమంటే సంతాన వైఫల్య కేంద్రాలని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టి డిబేట్ అయింది.
అవును.
నన్ను కూడా పిలిచారు. అడుగుతున్నప్పుడు అలోపతి డాక్టరే చెప్పింది ఏంటంటే మా సిస్టంలో, ఏది అలోపతిక్ సిస్టంలో 18% మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది. 100 మంది ట్రై చేస్తే అందులో 18 మందికి రిజల్ట్ అన్నట్టు.
ఓకే
దాన్ని కొన్ని ఫర్టిలిటీ సెంటర్స్ చాలా ఎక్కువ ఉన్నట్టుగా అడ్వర్టైజ్ చేస్తున్నాయి అని తనే చెప్పాడు నిజాయితీగా పాపం.
ఓకే.
సో నేనేమంటున్నాను, ఇంత ఖర్చు పెట్టి ఇస్తున్న రిజల్ట్ ఏమిటి? వాళ్ళు చెప్పిన మాటనే 18% సక్సెస్ రేట్ అంటున్నారు.
మీ వనమూలికల ద్వారా ఎంత పర్సెంట్ ఇవ్వగలుగుతారు?
మా వనమూలికల ద్వారా నేను ఒకవేళ సేమ్ ఏజ్ గ్రూప్లో కనుక మా దగ్గరికి వస్తే దానికి ఫస్ట్ నిజాయితీగా ఏంటంటే ఆయన 18 చేస్తే నేను 20 చేసినా నన్ను సక్సెస్ అనాలి.
ఓకే.
10 లక్షలు ఖర్చు పెట్టి, 5 లక్షలు ఖర్చు పెట్టి, 6 ఏళ్ళు 5 ఏళ్ళు టైం తీసుకొని 18% వాళ్ళు ఇస్తే నేను గనక 6 సంవత్సరాలకు బదులు 6 నెలలు సంవత్సరంలోనే 6-10 లక్షలకు బదులు 10-20 వేలు 30 వేల రూపాయల్లోనే, అర్థమైంది కదా, ఫాస్ట్గా వితౌట్ సైడ్ ఎఫెక్ట్ ఇస్తే I'm most successful person. కానీ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు 18 అంటే నేను కనీసం దానికి డబుల్ అయితే ఇస్తానని గ్యారంటీగా చెప్తాను.
మీరు అంతా
ట్రిపుల్ ఇస్తే that is bonus.
Okay.
కానీ నన్ను దాన్ని ఏమంటారు, డిమాండ్ చేయొద్దు.
డిమాండ్.
ఎందుకంటున్నాను అంటే ఇన్ని లక్షలు పెట్టి అక్కడ నువ్వు ఏ డిమాండ్ చేయట్లేదు, ఇక్కడ ఏది లేకుండా నువ్వు 100% చేస్తావా లేదా అని అప్పుడప్పుడు డిబేట్లలో వస్తారు నాస్తికులు వాళ్ళు వీళ్ళు, అది చేస్తావా ఇది చేస్తావా 100% చేస్తావా? నేను 100 కాదు 101% చేస్తా, కానీ ఫస్ట్ అక్కడ వాళ్ళతో 100 అని చెప్పి రాపించుకురా, 101% నాది రాసి ఉంటుంది ఇక్కడ. అక్కడ ఏమీ లేకుండా లక్షలు ఖర్చు పెట్టి ఏమి చప్పుడు చేయకుండా నన్నే అన్ని డిమాండ్ చేయడం అంటే ఇది వన్ వే ట్రాఫిక్ ఉండదు కదా.
అంటే మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకు మ్యాక్సిమం ఒక 100 మంది వస్తే ఎంతమందికి సంతానం కలిగి ఉన్నారు?
It is a comparative. Modern common fertility సెంటర్లకి young ఏజ్లో ఫస్ట్ పోతున్నాడు వాడు, 25-30 ఏళ్ళ ఏజ్లో నేరుగా వెళ్తున్నాడు.
ఓకే.
అయితే నువ్వు నాకు పంపించేది ఎవరిని? నేరుగా కనుక అదే యంగ్ ఏజ్లో పంపిస్తే చిట్కల మీద రిజల్ట్ ఇస్తాం, అర్థమైందా?
Okay ఓకే
కానీ ఇక్కడ అక్కడ అంతా తిరిగేసి 40 ఏళ్ళ ఏజ్లో 35 ఏళ్ళు ఈ ఏజ్లో పంపించేసి అక్కడ 100 మందికి ఎంత ఉందో ఇక్కడ 100 మందికి అంటే అన్యాయం. కంపేరేటివ్ ఎట్లా ఉంటుందంటే ఏజ్ గ్రూప్ సేమ్ ఉండి ప్రాబ్లం సేమ్ ఉండి రెండు గ్రూపులు ఇచ్చేస్తే అక్కడికంటే రెండింతలు మూడింతలు అని చెప్తున్నాను నేను.
ఓకే
పోతే మేమేం చేస్తున్నాం, మాకు దగ్గరికి అన్నీ తిరిగి విసిగిపోయి వస్తున్న వాళ్ళ నుంచి కూడా ఎందరికో అక్కడ అసలే లేదు. పరశురామని వచ్చాడు సూర్యాపేట నుంచి, పాపం ట్యూబల్ బ్లాక్ అయిపోయింది, ఒక ట్యూబ్ పోయింది, రెండో ట్యూబ్ కూడా అంతంత మట్టుకే ఉంది, ఆశ లేదన్నారట.
ఓకే.
వచ్చాడు, వచ్చిన తర్వాత అసలు ఇక్కడికి వచ్చాడు, సంతానం అయిపోయిన తర్వాత గురూజీ అసలు అందరు అంటున్నారు నీకు ఎట్లయిందిరా బాబు, అసలు ఇంపాసిబుల్ కదా ఎట్లయింది అని.
స్వామీజీ, మీరు ఇన్ని యాగాలు చేస్తున్నారు కదా, యాగాల వల్ల సంతానం జరగడం జరుగుతుందని అంటున్నారు. ఎందుకంటే ఈ సైన్స్ కార్పొరేట్ రంగాల్లో ఉన్నటువంటి హాస్పిటల్ ఎప్పుడైనా మీపై దాడి చేసే ప్రయత్నాలు చేశాయా?
అది అసలు స్టార్టింగ్ నుంచే నా గురించి చెప్పారు. మేము ఫస్ట్ మెడికల్లో ఎంటర్ అయింది తాగుడు మానిపించడంతో. తెలంగాణ బాగు చేయాలంటే వాడు చాలా లో ఉంటారు కదా, లో ఇన్కమ్ వాళ్ళు, ఇటు ఉద్యోగం చేస్తారు, కూలీ తీసుకుపోయి తాగేస్తుంటారు.
ఓకే. అది బంద్ చేస్తే రాష్ట్ర అభివృద్ధి అయింది కదా.
అయితే వాళ్ళు బాగు చేయాలంటే ఎట్లా అని చెప్పి ఫస్ట్ మేము ఎంటర్ అయింది మెడికల్ కాలేజీకి మాకి పోటీ. వాళ్ళు అన్నారు తాగుడు ఎలా మానిపిస్తారండి అని ఒకసారి పెద్ద BRKR medical కాలేజీలో ఈ చర్చ వస్తే వాళ్ళ ప్రొఫెసర్లు, నేనన్నా ఎందుకు కాదండి, ఆ మాట నేను అనాలి స్వామిని, మనసుండి మారాలి అని నేను అనాలి కానీ మీరు కాదు.
ఓకే.
అనాటమీ, బయాలజీ, ఫిజిక్స్ చదివిన వాళ్ళు ఒక రాయికి నిప్పంటిస్తే నిప్పు అంటుకుంటుందా? అంటుకోదు. లక్ష అగ్గిపుల్లలు గీరిన అంటుకోదు. అయితే మీరు అక్కడి నుంచి తీసుకురండి, ఏది ల్యాబ్ నుంచి ఆల్కహాల్ తీసుకురండి, బాటిల్ ఇప్పి పోయండి, పుల్లగిరండి, నిప్పు అంటుకుంటుంది రాయి.
చెప్పండి.
నిప్పంటుకొని రాయికి నిప్పంటించే కెపాసిటీ ఉన్న కెమికల్ లోపలికి వెళితే దానికి యాంటీడోట్ చేసేది ఉండదని మీరు మాట్లాడతారేంటండి మెడిసిన్ చదివి? నేను స్వామిని అయి ఉన్నవాడిని అంటే అది నచ్చుతుంది, కానీ అంటే స్వామి కాదు పోదు, అనవసరంగా మా టైం వేస్ట్ చేయకండి, మీ టైం వేస్ట్ చేసుకోకండి అన్నారు. నేను అన్న తలుచుకుంటే 2-3 నెలల్లో చేయొచ్చు, పోతే మా ఫీల్డ్ వేరు మీ ఫీల్డ్ వేరు, మీ ఫీల్డ్ వాళ్ళు ఈ పని చేస్తే నేను ధ్యానం యోగం చెప్తాను, మీరు మందు చేయండి, సమాజాన్ని బాగు చేద్దామన్నాను అని చెప్పి తిరిగి వచ్చి వితిన్ 2 to 3 months లోపలనే మేము ఫస్ట్ మంత్ రిలీజ్ చేశాము తాగుడు.
ఓకే.
ఇప్పుడు మీరు ఎవరన్నా అరేంజ్ చేయమని ఛాలెంజ్ ఇస్తున్నాను. మోడర్న్ డిఅడిక్షన్ సెంటర్ని తాగుడు మాన్పించేవి వాళ్ళు 3 నెలల్లో 3 నెలలు భర్తీ చేసుకుంటారు, ఎంత డబ్బు తీసుకుంటున్నారు.
అవును.
నేను 3 వారాల్లోనే వాళ్ళకంటే ఎక్కువ మందిని తాగుడు మాన్పించి చూపిస్తాను.
ఓకే.
అయితే అప్పుడు అట్లా స్టార్ట్ అయింది. మెల్లమెల్లగా మిగతా ఇవన్నీ ఉన్నాయి కదా, అదర్ మూలికలు, అదర్ ప్రాబ్లమ్స్కు షుగర్ ఇవన్నీ అంటూ అంటూ ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి అన్నట్టు.
అంటే
అయితే అవి అప్పుడే చెప్పారు, అన్నారు ఇవంతా తాగుడు ఇంత పెద్ద బిజినెస్, మీరు ఇట్లా చేస్తే మరి ఇట్లా అవుతుంది, అటాక్ చేస్తారు కదంటారు నాయన. మేము పుట్టింది సమాజం కొరకు, సమాజం కొరకే మా అమ్మ నాన్నకు ఒక్కరమే ఉంటిమి, సమాజానికి సేవ చేయాలనే వెళ్ళిన వాళ్ళం కాబట్టి హిందీలో ఏమంటారంటే సర్ఫే కఫన్ బాంద్కే చలే. బాబా రామ్దేవ్ వీళ్ళంతా మా జూనియర్స్ ఉండేరు ఒక కాలంలో.
ఓకే.
సో దానికి అన్నింటికీ రెడీయే మనం వెళ్ళిన వాళ్ళం. మృత్యుముఖంలో తలబెట్టి ముందుకు పోయిన వాడికి ఇక మాకేమవుతుంది ఏం కాదు అనేది కాదు, మనం సమాజానికి సేవ చేయాలి, అది మన గోల్. ఎవరేం చేస్తారు, ఎవరు అటాక్ చేస్తారు, దాన్ని సంస్కృతంలో శ్లోకం ఉంది, అద్యైవ వా మరణమస్తు యుగాంతరేవా.
ఓకే.
ఇవాళనే చచ్చినా చావచ్చు, ఓ 100 ఏళ్ళు బతకవచ్చు, అది కాదు మన టార్గెట్.
రేపైనా బతుకమ్మ
ఎంతకాలం బతికినాం కాదు, సమాజానికి మనం ఏం చేస్తున్నాం అది ఇంపార్టెంట్.
ఏదో ఒకటి అంతే.
100 ఏళ్ళు బతికి ఏం సాధిస్తామండి? సమాజానికి మంచి చేస్తే మనం 10 ఏళ్ళు బతికినా సరే, 10 రోజులు బతికినా సరే, సమాజానికి మంచి చేయలేకపోతే 1000 ఏళ్ళు బతికి కూడా వేస్ట్ కదా, భూమికి బరువై. అది మా గోల్.
అంటే ఈ యాగం చేస్తారు, వనమూలికలు తెస్తారు, ఆయుర్వేదం తెస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు, ఏ విధంగా చేస్తారు?
అది మేము ప్రత్యేకంగా నర్సాపూర్లో ఏదైతే ఆశ్రమం పెట్టాం కదా, ఆ రోజులలో మనకు కోట్ల రూపాయల విలువ భూమి డొనేట్ చేస్తామన్నా అదన్నీ వదిలేసి మేము ఏం చేసామంటే మా డబ్బులతోనే ప్రభుత్వంతో కొనుక్కున్నాము.
ఈ
ఆ పర్టికులర్ ప్లేస్ ఎందుకు చేసామంటే అక్కడ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది.
ఓకే.
రిజర్వ్ ఫారెస్ట్ ఉండడం వల్ల మేము చెప్పాను కదా, కొన్ని మూలికలు ఆ టైంలోనే ఆ ఎఫికసీ ఉంటుంది మూలికల్లో. ఇప్పుడు మీరు పౌర్ణమి నాడు సముద్రంలో ఉప్పెన వస్తుంది, అదర్ టైంలో ఎందుకు రాదు? ప్రకృతిలో మార్పులు ఉంటాయి. సో కొన్ని ప్రత్యేకమైన మూలికల్ని ఆ ప్రత్యేకమైన ఇప్పుడు మోదుగు పువ్వు ఉంది, అది అనురాధ నక్షత్రంలోనే కలెక్ట్ చేస్తే అందులో మెడికల్ వాల్యూస్ ఉంటాయి.
ఓకే
అట్లా సంతానం కొరకేంటి పుష్యమి లోపల. అస్తమాకి మీరు చూశారు కదా, మృగశిర నక్షత్రంలోనే అస్తమా ఉంది.
ఓకే
అస్తమాకి మేము పాయసం తయారు చేసి ఆవు పాలతో ఒక మూలిక కలిపి శరత్ పౌర్ణమి అంటాం కదా, కార్తీక పౌర్ణమి శరత్ పౌర్ణమి టైంలో ఇస్తాము.
ఓకే
మీకు మేము ముందు నిలబెట్టేస్తాను. ఈ ఇన్హేలర్ పట్టుకొని నెత్తి కొట్టుకొని ఎన్ని తంటాలు పడ్డా అస్తమా వీళ్లకు బెనిఫిట్ కాదు.
వెళ్ళిపోతుంది.
మా దగ్గర మాత్రము స్వామి ఓ కాలంలో అద్భుతమైన రిజల్ట్స్ ఉండేవి, కానీ ఇవాళ రోజుల్లో ఈ పొల్యూషన్లో కూడా మీ పాయసం తిన్న తరువాత 3 సంవత్సరాల వరకు అస్తమా అడ్రస్ లేకుండా పోయింది అన్న వాళ్ళని ఎందరినో నిలబెడుతుంది ఒక్కనాడు.
అంటే స్వామి నేను అనేది ఏమిటంటే దాదాపు వరకు ఈ అడవులు కానీ అన్నీ ఇప్పుడు మారుతున్న కాలానుగుణంగా అంతరించిపోతున్నాయి.
అదే అందుకే మేము అక్కడ
చాలా వైద్యానికి సంబంధించినటువంటి ఆయుర్వేదం కూడా మనకు కనిపించకుండా పోతుంది. అసలు ఇలాంటి వైద్య మూలికలు మనకు దొరికే అవకాశాలు ఉన్నాయంటారు.
ఉన్నాయి అంటే అప్పుడుందని లేకపోవచ్చు, కానీ ఇప్పటికి అనుగుణంగా అంటే the best ఇవ్వాలని పరిస్థితుల్లో whatever is the best. అందుకని మేము ఫారెస్ట్ని ఎన్నుకొని ఆ రిజర్వ్ ఫారెస్ట్ దగ్గరలోనే ఆశ్రమాన్ని పెట్టాము.
ఓకే
ఇప్పుడు పాలలో వేయాలి, అవి కూడా దేశవాళి ఆవు పాలల్లోనే వేయాలి.
ఓకే
బాబు కావాలంటే మగదూడున్న ఆవు పాలతోనే ఇవ్వాలి. సో అందుకే మా దగ్గర అసలు మీకు తెలుసు అనుకుంటే ఇవాళ పుంగనూరు ఆవులు అని చెప్పి యూట్యూబ్లో అక్కడిక్కడ ఎంత ప్రచారం అయిందా, అసలు ఫస్ట్ మా దగ్గర నుంచే ఈ ప్రచారం స్టార్ట్ అయింది.
అవును వస్తున్నాయి.
ఫస్ట్ పుంగనూరు బెస్ట్ కోడే నేను తెచ్చాను, ఆవును తెచ్చాను. అక్కడ నుంచే క్రానికల్, సాక్షి వీళ్ళందరూ పేపర్లు వేస్తూ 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 ఇప్పుడు ప్రచారం ఇంత అయిపోయింది. 12 ఏళ్ళ క్రితం ఎవరికి తెలీదు, అప్పుడు మేమే ఈ ఆవును తెచ్చి ఇంట్రొడ్యూస్ చేశాము.
అయితే స్వామి
సో ఆవులు మన దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి, మూలికలు బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి, దానికి తోడు రిజర్వ్ ఫారెస్ట్ కూడా ఉంది.
బెస్ట్
ఇవన్నీ ఉండడం వల్లనే దేవుడి దయ వల్ల ఈ రిజల్ట్స్ ఇవ్వగలుగుతున్నాం.
స్వామి మీరు అంటున్నారు ప్రత్యేకంగా పుత్రకామిష్టి యాగం ద్వారా సంతానం జరిగేటట్టు చేస్తున్నట్టున్నారు. ఇద్దరు వ్యక్తుల సంభోగ ప్రక్రియ
జరగకుండా అనట్లేదే.
జరగకుండా ఇది సాధ్యమైన ఆ వనమూలికల ద్వారా మనిషికి ఏ విధంగా మనసు శరీరంలోకి చేరుతాయి, ఏ విధంగా వెళ్తుంది, ఆ యొక్క మూలికల ద్వారా యాగం ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి?
అయితే ఒకటి క్వశ్చన్, మీరు తప్పు పట్టుకోవద్దు. క్వశ్చన్ అనేది ఉంది కదా, ఇద్దరి యొక్క ప్రమేయం లేకుండా నేను అనలేదు. ఆనాడు దశరథుడు ఉన్నాడు, వాళ్ళ భార్యలు ఉన్నారు, నేచర్ ప్రకారమే ప్రక్రియ జరుగుతుంది. నేచర్కు విరుద్ధంగా ఎవ్వడేం చేయలేడు. పోతే ఆ నేచర్ ప్రకారం ప్రయత్నిస్తూ కూడా వాళ్ళకి సంతానం కలగలేదు కదా. ఆ డిఫెక్ట్స్ని దూరం చేయడానికి మనకు వనమూలికలు సహకరిస్తాయి.
ఓకే
మనస్సులో స్ట్రెస్, టెన్షన్, వీటి మీ మధ్య సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎందరికో ఈ ఒత్తిడి వల్ల స్పర్మ్ కౌంట్ ఇమ్మీడియట్ డౌన్ అయిపోతుంది.
ఓకే
సో వాళ్ళ స్ట్రెస్ మేము ఏం చేస్తాం ఆనాడు, వాళ్ళకు యోగా నేర్పిస్తాము, ధ్యానం నేర్పిస్తాము, స్ట్రెస్ తగ్గించే పద్ధతి నేర్పిస్తాము, దాంతోపాటు వనమూలికలు ఇస్తాము, దాంతోపాటు యాగం చేస్తాము.
కొందరికి ఈ దోషం ఆ దోషం అంటారు కదా, అందుకే హోమం చేస్తున్నాము. అటు ఆధ్యాత్మిక ఇటు శారీరక రెండు దోషాల్ని దూరం చేస్తే రిజల్ట్స్ అద్భుతంగా ఉంటుంది. అదే మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఇద్దరు వ్యక్తుల ఆరోగ్య పరిస్థితి సహకరించకుండా మార్పు చెందుతారా?
తప్పకుండా కౌంట్ చూడండి, నా దగ్గరికి పేర్లు చెప్తే బాగుండదు.
పరిణామక్రమం కొంచెం చెందుతా.
ఒక అబ్బాయి వచ్చాడు, ఒకడే బాబు పాపం వాళ్ళకి నిజామాబాద్లో. రిపోర్ట్ తెచ్చాడు. మా దగ్గర రిపోర్ట్లు ఉంటున్నాయి కదా, మా దగ్గరకు వచ్చే ముందు రిపోర్ట్లు ఏం చెప్తున్నాయి, ఈ 3 4 అన్నీ సైంటిఫిక్.
Okay, ఆఫ్టర్ report.
నేను చెప్పాను కదా, నా 22 ఏజ్ నుంచి నేను విదేశాల్లో ఉన్నోడిని, యూరోప్లో, అమెరికాలో, ఇంగ్లాండ్లో అక్కడ ఉన్నోడిని.
ఓకే
కాబట్టి మాకు ఆ పారామీటర్స్ ఏంటి అంతా డాక్టర్లలోనే ఉన్నాను కాబట్టి సిస్టమ్స్ అన్నీ నాకు తెలుసు. సో మొదలేముంది, 1 or 2 sperms occasionally seen అని ఉండే, 1-2 కణాలు, అవి కూడా ఒకేషనల్లీ అప్పుడప్పుడు.
ఓకే
3 నెలలు వాడిన తర్వాత మళ్ళీ రిపోర్ట్ చేసుకొచ్చాడు. ఏమిటి, 1 మిలియన్ అని వచ్చింది, సారీ 5 మిలియన్ అని వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ 3 మంత్స్ వాడగానే 28 మిలియన్స్ అని వచ్చేసి కళ్ళ ముందు రిపోర్ట్ చూపిస్తున్నాయి కదా.
okay.
ఇవన్నీ ఏది కూడా ఏదో అనేసాను ఈ చమత్కారం అది లేదు, ప్రతిదీ కూడా సైంటిఫిక్గా సిస్టమేటిక్గా ఏవైతే పారామీటర్స్ ఉన్నాయో వాటికి అనుగుణంగానే రిజల్ట్.
అంటే గతంలో కూడా మనం పురాణాలు చూసుకుంటే కొంతమంది ఆనాటి రాజుల భార్యలు కానీ, దేవతలకు సంబంధించిన వారు కానీ, ఎవరైనా కానీ సూర్యకాంతి వారిల సంతానం అందడం కానీ, అలాగే మట్టి కుండలో అలాంటి వారు కొన్ని సూర్యకాంతి కానీ స్పర్శ తగిలితే ఋషుల స్పర్శ కానీ,
ఇప్పుడు నేను కాంట్రవర్షియల్ విషయాలు ఏవి మాట్లాడదలుచుకోలేదు.
నేనేమంటున్నా అంటే whatever is bet
Whatever is prove చేయగలిగి మనం చెప్పగలిగి దాన్ని ప్రూవ్ చేయగలుగుతామో దాన్నే నేను మాట్లాడుతున్నాను. ఎవరు వస్తారో వాళ్ళ మేమే అడుగుతున్నాం, మెడికల్ రిపోర్ట్స్ మీరు ఏవైతే ఉన్నాయో అవి తీసుకురండి, ఒక జిరాక్స్ కాపీ మాకు ఇవ్వండి, వాటిని
మీరు మూలికల ద్వారా సాధ్యమవుతుందా అంటారు.
స్టడీ చేసి ఈ ప్రాబ్లంకు ఈ మూలికలు, ఈ ప్రాబ్లంకి ఈ మూలికలు అని చేసి తయారు చేసి ఇస్తున్నాము. వాళ్ళు వాడే రిజల్ట్. లేకపోతే డాక్టర్స్ వచ్చి ఎందుకు కూర్చుంటున్నారు అక్కడ మట్టి మీద కూర్చుండి చేస్తున్నారు.
ఓకే, మరి ఇదే యాగం ద్వారా మీరు పుత్రుల సంతాన ఉత్పత్తి అందరికీ కలిగించేలా చేస్తున్నట్టు, మరి అదే యాగాల ద్వారా ఈ కరువు కాటలు పోగొట్టి వర్షాలు కురిపించేది కూడా ఉంటుందా?
మరో టైంలో మళ్ళీ అది పెట్టుకుందాం ప్రోగ్రామ్. ఈనాడు పుత్రకామేష్ గురించి చర్చ చేస్తున్నాం కదా, అదర్ టైంలో ఇప్పుడు క్యాన్సర్ గురించి, ఇప్పుడు మీరు భోపాల్ గ్యాస్ లీక్ అయిందని విన్నారు కదా.
అవును,
భోపాల్లో యూనియన్ కార్బైడ్ నుంచి మిథైల్ ఐసోసైనైడ్ గ్యాస్ లీక్ అయింది. అప్పుడు ఎంతమంది చచ్చిపోయారు? ఓవర్ నైట్ వేల మంది. మీరు అప్పుడు చిన్నగా ఉండి ఉంటారు, మేమే చిన్నగా ఉన్నాము, వేల మంది చనిపోయారు ఒకే రాత్రిలో.
వేల మధ్య.
యశ్వంత్ రాఠోర్ అండ్ కుష్వాహ్ వీళ్ళు ఏంటంటే కొంత ఫ్యామిలీస్ ఉన్నాయి ఇప్పటికి కూడా నిత్యాగ్నిహోత్రం చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు, అగ్నిహోత్ర ఫ్యామిలీస్ ఉన్నాయి.
ఓకే,
వాళ్ళు నిత్యాగ్నిహోత్రం చేసుకునేవాళ్ళు. ఈ సఫకేషన్ అంటే శ్వాస ఆడక వాంతులు అవుతూ ఉంటే వాళ్ళ భార్య ఎంబడే అన్నది తట్టుకోలే. ఎవరైనా అగ్నిహోత్రం స్టార్ట్ చేసేవాళ్ళు దాని లాభాలను తెలుసుకుని స్టార్ట్ చేస్తారు. ఎంబడే వాళ్ళు ఆవు పిడక ముట్టించి ఆవుని దాని మీద వేసి ఆ మూలికలేసి దాని ముందు కూర్చున్నారు.
తమాషా ఏమిటంటే ఆ 2-3 ఫ్యామిలీసే బతికినాయి, దాని చుట్టుముట్టున్న ఫ్యామిలీస్ అన్నీ చనిపోయాయి.
ఓకే.
ఈ మీడియా అందరూ, అప్పుడు ఉదయం అను పత్రిక ఉండేది, వాళ్ళు అందరూ ఎగబడేసి ఆ ఫోటోలు అవన్నీ అసలు ప్రపంచమే ఏమిట్రా బాబా అసలేమన్నారంటే నిజం చెప్పేవాళ్ళు, ఇది ఒక రకమైన కెమికల్ వారు, ఆ మల్టీనేషనల్ కంపెనీస్ నిజానిజాలు వేరు. వినవచ్చిన మాట ఏంటంటే ఈ గ్యాస్ లీక్ చేస్తే ఈ కెమికల్ వార్లు ఎంతమంది చేస్తారు, ఎట్లా చేస్తారని డేటా అవసరం ఉండి అక్కడ అమెరికా యూరోప్లో చేస్తే ఎవడు ఊరుకోడు, ఈ థర్డ్ వరల్డ్ కంట్రీస్లో నడిచిపోతాయి అనే కోణంలో లీక్ కావాలనే లీక్ చేశారు అనే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే స్వామీజీ, మీరు
అయితే ఆ కెమికల్ వార్ నుంచి, ఆ కెమికల్ ఏదైతే భయంకరమైన మిథైల్ ఐసోసైనైడ్ ఉందో దాని నుంచి కూడా ఈ అగ్నిహోత్రం చేసుకున్న ఫ్యామిలీ, నేను కాదుగా చెప్తుంది, అన్ని ఛానల్స్ అన్ని పేపర్లు వాళ్ళ ఫోటోలు సైతం వేశారు కదా. మధ్యప్రదేశ్ అసెంబ్లీలో ఆ యజ్ఞం ఇంత గొప్పదా అని హోమం చేశారు.
ఓకే
ఆ రోజుల్లోనే కమ్యూనిస్టులు అటాక్ కూడా చేశారు, సెక్యులర్ స్టేట్లో ఇట్లా అసెంబ్లీలో హోమం చేయడం ఏంటి అని.
ఓకే
ఇవన్నీ జరిగిన విషయాలే, అంతా మీడియాలో జరిగిన విషయాలు. కానీ విదేశాలు మాత్రము అగ్నిహోత్రం గొప్పదని తెలుసుకొని అగ్నిహోత్ర హాస్పిటల్స్, అగ్నిహోత్ర ట్రీట్మెంటు, హోమా థెరపీ ఇవన్నీ వాళ్ళు కంటిన్యూ చేస్తూ హోమా ఫార్మింగ్ అని కూడా చేస్తున్నారు. ఈ అగ్నిహోత్రం పొగ సోకిన పంటల మీద అది అసలు ఒకసారి అయితే నేను ఆర్టికల్ చదువుతున్నా సౌత్ అమెరికాది, ఆ సైంటిస్ట్ ఏంటంటే by eating this Agnihotra ash I can even eat a radioactive material and that will damage my body for a short time and very little.
ఓకే okay.
ఈ సెంటెన్సెస్ చదివితే నాకు షాక్ కొట్టింది, ఏం చదువుతున్నాను నేను. ఈ చెర్నోబిల్ బ్లాస్ట్ అయింది కదా, చెర్నోబిల్ బ్లాస్ట్ రేడియేషన్ గురించి ఆ సౌత్ అమెరికా వీళ్ళందరూ సైంటిస్టులు, అప్పుడు వెస్ట్ జర్మనీ ఈస్ట్ జర్మనీ రెండు ఉండేవి.
అవును.
ఆ వెస్ట్ జర్మనీలో ఈ సెమినార్ అయినప్పుడు పోయిన సైంటిస్ట్ అంటున్నాడు, నేను విని ఏంటబ్బా అగ్నిహోత్రమే దీనికి సొల్యూషన్ అని సెమినార్లో విని నా కళ్ళన్నీ తిరిగిపోతున్నాయని.
ఇప్పటివరకు ఎన్ని దేశాలు మీరు వెళ్ళొచ్చు, తిరిగొచ్చు, వీటి మీద అధ్యయనం?
యూరోపు, అమెరికా, కెనడా, ఫ్రాన్స్, నెదర్లాండ్ ఇవన్నీ కంట్రీస్లో ఉన్నాను నేను.
ఫస్ట్ అక్కడ చెప్పినప్పుడు వాళ్ళు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు అసలు?
వాళ్ళు చాలా మంచి ఈజీగా రిసీవ్, తలనొప్పి అంత ఇక్కడ. నేను సైంటిఫిక్గా మాట్లాడినప్పుడు ఎస్ అంటాడు, ప్రూవ్ చేస్తావా అంటాడు, ప్రూవ్ చేస్తే ఎక్సెప్ట్ అంటాడు, అంతే.
ఓకే
ఇక్కడ ఇదేంటి అన్ని వేదాల్లో ఉన్నాయి అది ఇది వాగడం చేయడం అంతా ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. అక్కడ ఏ ప్రాబ్లం, అక్కడ వైజ్ఞానికంగా మాట్లాడితే ఎస్ నువ్వు ప్రూవ్ చేస్తావా మేము యాక్సెప్ట్ చేస్తాం, ఇంతే ఉంటుంది.
ఓకే
ప్రూవ్ చేయవు we don't accept it.
Swamiji, మీరు ఈ మూలికల ద్వారా మా వంతు సహకారంతో కూడా మ్యాక్సిమం ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా సంతానం కలిగిన వారికి కూడా వారి యొక్క రిపోర్ట్ తీసుకొస్తే కూడా వీళ్ళకు సంతానం కలిగే విధంగా కూడా యాగం చేస్తా అంటున్నారు.
ఛాలెంజ్.
మీ యొక్క జంటను తీసుకొస్తాం, వాళ్ళ రిపోర్ట్స్ అన్ని తీసుకొచ్చే చేస్తాం.
ఒక్కటి కాదు 100 తీసుకురండి, రిపోర్ట్లు అక్కడ పెట్టుకోండి, ఇది జరిగిన తర్వాత రిపోర్ట్లలో ఏం మార్పు వచ్చింది మీరే డేటా తీసుకోండి. ఆ తర్వాత మీరు చేస్తే మీ ఛానల్కు పేరు వస్తుంది, మాకు పేరుతో పని లేదు, ప్రజాసేవ మాత్రం కనీసం జరుగుతుంది. 17వ తేదీకి ఉంది శ్రీరామనవమికి.
ఓకే.
ఎవరైతే పాల్గొనదలుచుకున్నారో వాళ్ళు ఏంటంటే మొదటనే వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటే మా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క హోమగుండము, వాళ్ళ మూలికలు ఇవన్నీ మేము తయారు చేయాలి.
ఓకే.
సో మొదటనే వాళ్ళు ఏంటంటే ఈ మా ఫోన్ నంబర్లు మీకు ఇస్తాము, 9248828666, ఇంకొకటేమో 7981750006, 7981750006. వీటికి ఫోన్ చేసి పేర్లు నమోదు చేసుకుంటే వాళ్ళకి అరేంజ్మెంట్ చేస్తాం మేము. దానికి అనుగుణంగా వచ్చి పాల్గొని వాళ్ళు పాల్గొనవచ్చు.
ఇది ప్రధానంగా అయితే స్వామి ఆచార్య సత్యవీర్ స్వామీజీ గారు అయితే చెప్తున్నారు. వనమూలికల ద్వారా కూడా చాలా వరకు కార్పొరేట్ హాస్పిటల్లో కూడా సంతానం కలగకుండా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి కూడా సంతానం కలిగించే విధంగా కూడా మేము పుత్రకామేష్టి యాగం ద్వారా అందిస్తాం, వారి భవిష్యత్తుకు ఒక భరోసా కల్పిస్తామంటూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఇది యాగాల ద్వారా అయితే సంతానోత్పత్తిని అయితే తప్పనిసరిగా అందిస్తామంటూ కూడా స్వామి వారు అయితే చెబుతున్నారు. ఎటకేలకు ఓవైపు సైన్స్ నమ్మే జనాలు ఉన్నారు, ఒకవైపు మరో దైవత్వాన్ని ఇలాంటి వనమూలికల ద్వారా జరిగేటువంటి జరుగుతున్నటువంటి క్రమాలను కూడా నమ్మేవారు ఉంటారు. ప్రజలు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీద ఆధారపడి ఉంటుంది. నమ్మకం అనేది సైన్స్ మీదనే కానీ అలాగే వనమూలికల ద్వారా కానీ మీ ద్వారా మీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ స్వామివారి చెప్పినటువంటి సందేశాలు అలాగే చెప్పినటువంటి వనమూలికల యొక్క ఉపయోగాల గురించి కూడా మీకు పూర్తిగా తెలుసు నేను అనుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి సెలవు తీసుకుంటూ స్వామివారు.